అనేక మంది మరి ఒక 10 మంది కలిసేటువంటి కలయిక కలిసినటువంటి క్లబ్బుని ఇవాళ పేకాట క్లబ్బులాగా మాట్లాడి, పబ్బులాగా మాట్లాడి ఇవాళ జర్నలిస్టులని అవమానపరిచినటువంటి రేవంత్ రెడ్డి జర్నలిస్ట్ సమాజానికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే సోమాజిగూడ క్లబ్లో ఈయన ఈ మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి సరిగ్గా ముఖ్యమంత్రి అయ్యే కంటే 20 రోజుల ముందు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఆయన ప్రెస్ మీట్ పెట్టినటువంటి విషయాన్ని మర్చిపోయిండు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వేదికగా మా ప్రభుత్వం పైన అనేక విమర్శలు చేసినటువంటి రేవంత్ రెడ్డి ఆ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ని అవమానించడం అనేటువంటిది దుర్మార్గం. రేవంత్ రెడ్డికి ఒక లక్షణం ఉన్నది, ఏరు దాటగానే తప్ప ముంచేటువంటి లక్షణం ఉన్నది రేవంత్ రెడ్డికి. అందుకే ఆయన అనేక సందర్భాల్లో ఒక మాట చెప్పుకుంటూ వస్తున్నాడు, నేను నల్లమల బిడ్డను తొక్కుకుంటొచ్చి ముఖ్యమంత్రి అయినని. ఎస్, నువ్వు ఉత్తమ్ కుమార్ రెడ్డిని తొక్కింది వాస్తవమే, నువ్వు కోమటిరెడ్డి వెంకటరెడ్డిని తొక్కింది వాస్తవమే, నువ్వు శ్రీధర్ బాబుని తొక్కుంటొచ్చింది వాస్తవమే, నువ్వు కాంగ్రెస్ జెండాలను మోసినటువంటి అనేక మంది నాయకులని, త్యాగాలు చేసినటువంటి నాయకులని నీ కుట్రలతోటి నీ కుతంత్రాలతోటి తొక్కుకుంటూ వచ్చింది వాస్తవమే. కానీ చివరికి నీ మాట నీ గొంతయి ప్రపంచానికి వినిపించినటువంటి జర్నలిస్టులను కూడా నేను తొక్కుతా అని చెప్పేసి మాట్లాడము, గతంలో మాట్లాడినాం. చివరికి వేదిక అయినటువంటి సోమాజిగూడ ప్రెస్ క్లబ్ని కూడా క్లబ్బుగా మాట్లాడి, అది ఒక పబ్బు క్లబ్గా మాట్లాడి అవమానపరచడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి విషయం అనేది ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను.